ఉరవకొండలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, మరి అదేవిధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్లో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మరి పనికిమాలినటువంటి చెత్త ఆరోపణలు చేయడం జరిగింది. నిన్న నిన్న చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ డెబ్భై నాలుగు రోజులే గడువు ఉంది వైఎస్ఆర్ పార్టీకి అని చెప్తా ఉన్నాడు. డెబ్భై నాలుగు రోజులు కాదు, ఏడు టర్ములు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మరి నిన్న భీమిలీలో యుద్ధానికి సిద్ధం ఎన్నికల ప్రచార భేరీ సందర్భంగా అక్కడ దాదాపుగా నాలుగు లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు హాజరయ్యారు. మరి ఆ యొక్క విజయ దుందుబిని చూసి తట్టుకోలేక ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్తో చంద్రబాబు నాయుడు పయ్యావుల కేశవ్ ఈ విధంగా మాట్లాడినారు. మరి ఉరవకొండలో కూడా నిన్న ఆ సభ అట్టర్ ఫ్లాప్ అయింది. ఎంచేతనంటే పార్లమెంటుకు సంబంధించినటువంటి మొత్తం తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా అక్కడ తోలినారు, జనాలు సమీకరించినారు. ఉరవకొండకు సంబంధించి అక్కడ లోకల్గా ఉన్నటువంటి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు రాలేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏ ముఖం పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఓట్లు అడుగుతూ ఉన్నాడు, ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు? నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం చెప్తా ఉన్నాడు. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారని చెప్తా ఉన్నాడు. మరి అతని పద్నాలుగేళ్ల పరిపాలనలో ఏ ఒక్కటైనా కూడా చరిత్ర నిలిచిపోయే విధంగా ఒక్క సంక్షేమ పథకమైన తెచ్చాడా? దివంగత మహానేత రాజశేఖర రెడ్డి లాగా ఆయనలాగా వన్ not eight కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఆయనలాగా ఒక్క పథకమైన చరిత్రలో నిలిచిపోయే స్థాయిగా ఉన్న ఇచ్చే విధంగా తెచ్చాడా? మరి చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల కాలంలో కేవలం తన సామాజిక వర్గం చెందినటువంటి వ్యక్తులను మాత్రమే నాయకులు తయారు చేశాడు. మొత్తం దోచుకోవడానికి తప్ప ఎక్కడా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు చేసింది లేదు, ఉరకబెట్టింది లేదని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి రాజశేఖర రెడ్డి గారు ఒక అడుగు వేస్తే నాలుగు అడుగులు ముందుకు వేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి అన్ని విధాలుగా కూడా ఈ వ్యవస్థల్లో విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొని వచ్చాడు.
సంక్షేమ పథకాల అమల్లో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, వర్గం చూడకుండా కూడా ప్రతి ఇంటి గడపకే సంక్షేమ పథకాలన్నీ తీసుకొచ్చిన ఘనత ఈ దేశ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అనగాన వర్గ అణగారిన వర్గాలందరికీ కూడా రాజ్యాధికారం కల్పించాడు. రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. నేను మంచి చేస్తేనే, నా వల్ల మీ కుటుంబానికి మేలు జరిగి ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పేసి ఈరోజు ధైర్యంగా ఒక దమ్మున్న నాయకుడిలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తూ ఉన్నాడు. మరి చంద్రబాబు నాయుడుకు దమ్ముందా? నా పరిపాలన గతంలో నా పరిపాలనలు చూసి మీరు ఓటేయండి, నన్ను ఆదరించండి అని అడిగే దమ్ము ధైర్యము చంద్రబాబు నాయుడుకు ఉందా అని చెప్పేసి కూడా అడుగుతూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మీరు సొంతంగా పోటీ చేసే దమ్ము ధైర్యం లేక ఈ రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఈరోజు ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు దాడి చేసేందుకు, పోటీ చేసేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా రాబోయే ఎన్నికలలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి ఈ రాష్ట్ర ప్రజలు అన్ని వర్గాలకు, పార్టీలకు, కులాలకు అతీతంగా కూడా రాష్ట్ర ప్రజలందరికీ సిద్ధంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఉరవకొండలో కూడా ఖచ్చితంగా పయ్యావుల కేశవ్ ఓటమి ఖాయం అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.